రాష్ట్ర విభజన హక్కుల్లో భాగమైన బీపీసీఎల్ ఆయిల్ రిఫైనరి మచిలీపట్టణానికి సాధించి లక్ష కోట్ల పెట్టుబడి, యువతకు 50,000 ఉద్యోగాలు కల్పించేందుకు కృషి చేస్తున్నట్లు మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి తెలిపారు. శుక్రవారం అవనిగడ్డలో ప్రజా కృతజ్ఞత సభ జరిగింది. తామిద్దరినీ అత్యధిక మెజారిటీతో గెలిపించిన అవనిగడ్డ నియోజకవర్గ ఓటర్లకు కృతజ్ఞతలు తెలిపేందుకు ఎంపీ బాలశౌరి, అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ ఈ సభకు విచ్చేసి నియోజకవర్గ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. ఎంపీ బాలశౌరి మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సూచనలతో సీఎం చంద్రబాబు ప్రోత్సాహం, కేంద్ర ప్రభుత్వ సహకారంతో బీపీసీఎల్ ఆయిల్ రిఫైనరీ సాధిస్తామన్నారు. నాబార్డ్ నిధులతో ఎదురుమొండి బ్రిడ్జి, ఎడ్లంక వంతెన, రోడ్డు నిర్మిస్తామన్నారు. జల జీవన్ నిధులు, ఎంపీ నిధులు, అర్బన్ డెవలప్మెంట్ నిధులు, అమృత్ 2 నిధులతో జిల్లాలో రానున్న 30 నుండి 40 సంవత్సరాలలో పెరిగే జనాభా అవసరాలకు తగిన స్థాయిలో గ్రామాలు, పట్టణాల్లో తాగునీటి పథకాలు నిర్మిస్తామన్నారు. గన్నవరం నియోజకవర్గంలో కొండల మధ్య నీటి నిల్వ ప్రాజెక్టు, ప్రకాశం బ్యారేజ్ దిగువన పెనమలూరు, అవనిగడ్డ నియోజకవర్గాల్లో మొత్తం 8 టీఎంసీల నీటిని నిల్వ చేసేందుకు 2 బ్యారేజీల నిర్మాణానికి కృషి చేస్తున్నట్లు తెలిపారు. అమరావతి, పోలవరం పూర్తి చేసి, సమర్థ పరిపాలన అందించి, రహదారులు అభివృద్ధి చేస్తే ప్రజలు కూటమికి భవిష్యత్తులో కూడా తిరుగులేని విజయాలు లభిస్తాయన్నారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో శ్రీకాకుళం నుంచి గుంటూరు వరకు అప్రతిహాత విజయం తమ కూటమికి లభించిందంటే అందుకు ప్రధాన కారణం ప్రజల సంపూర్ణ సహకారమేనన్నారు. అహంకారాన్ని, అన్యాయాన్ని ప్రజలు సహించరని ఈ ఎన్నికల ఫలితాలు స్పష్టం చేశాయన్నారు. దేశ చరిత్రలో 100% స్ట్రైక్ రేట్ సాధించిన ఏకైక పార్టీగా జనసేన గెలుపు సాధించిందన్నారు. అనుభవం కలిగిన చంద్రబాబుతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని గ్రహించి తుఫానులాంటి పవన్ కళ్యాణ్ కూటమి ఏర్పాటుకు బాటలు వేయటంతో రాష్ట్ర ప్రజలు కూడా అద్భుతమైన విజయాన్ని అందించారన్నారు. అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో లభించిన అత్యధిక మెజారిటీ బాధ్యత పెంచిందన్నారు.
మరి మండల కన్వీనర్స్ ఉన్నారు, తెలుగుదేశం పార్టీ కన్వీనర్స్ ఉన్నారు, జనసేన ఉన్నారు, అలాగే బీజేపీ ఉన్నారు.
నరకాసుర వధ గావించిన రాష్ట్ర ప్రజలు గ్రామగ్రామాన సంబరాలు చేసుకున్నారన్నారు. తమ విజయానికి కృషి చేసిన ప్రతి కార్యకర్త తల ఎత్తుకుని తిరిగేలా నియోజకవర్గం అభివృద్ధి చేస్తామన్నారు.
ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈరోజు.
గత 5 ఏళ్లలో జరిగిన అక్రమాలు, అవినీతి సరిదిద్దుతామన్నారు. గత అక్రమాలు పునరావృతం కాకుండా ప్రతి కార్యకర్త, అధికారులు బాధ్యత తీసుకోవాలన్నారు. పవన్ కళ్యాణ్ అక్రమాలను ప్రోత్సహించని నాయకుడని తెలిపారు. తెల్ల కాగితంలాంటి జనసైనికులు ఎలాంటి మరకలు అంటించుకోవద్దన్నారు. ప్రతి ఎకరాకు సాగునీరు అందించాలనే లక్ష్య సాధనకు నిధుల సాధనకు కృషి చేస్తామన్నారు. అవుట్ ఫాల్ స్లూయిజుల నిర్మాణానికి కృషి చేస్తామన్నారు. గత ప్రభుత్వంలో ఎంపీ బాలశౌరి షటర్ల అభివృద్ధికి నిధులు తెస్తే స్థానిక నాయకులు సహకరించలేదన్నారు. ఎదురుమొండి బ్రిడ్జికి నిధులు తెస్తే ఏం చేశారో నియోజకవర్గ ప్రజలకు తెలుసన్నారు. నియోజకవర్గ అభివృద్ధికి ఎంపీ బాలశౌరి తెచ్చే ప్రతి గ్రాంట్ ద్వారా అభివృద్ధి పనులు చేసేందుకు సంపూర్ణ సహకారం అందిస్తామన్నారు.
ఏడాది సమయం ఇస్తే నియోజకవర్గంలో రోడ్లు, ఇరిగేషన్, డ్రైనేజీ, త్రాగునీటి సమస్యలు పరిష్కారం చేస్తామన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి శాఖ తీసుకోవటం తమ అదృష్టమన్నారు. ఆయన సహకారంతో స్థానిక సంస్థలకు నిధులు, విధులు పునరుద్ధరణతో పాటు గ్రామాల్లో సీసీ రోడ్ల నిర్మాణం వేగవంతం చేస్తామన్నారు. నూతన తాగునీటి చెరువుల తవ్వకానికి ప్రణాళికతో కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఈ ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలు భయ విముక్తి, స్వేచ్ఛాయుత వాతావరణం కోసం సమిష్టిగా ఓట్లు వేసి గెలిపించారని, తమ విజయానికి కారకులైన ప్రతి ఒక్కరికీ కృతజ్ఞతలు తెలిపారు. మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణ, మచిలీపట్నం జనసేన ఇన్ఛార్జి బండి రామకృష్ణలకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ సముచిత ప్రాధాన్యత ఇచ్చేలా తమ వంతు కృషి చేస్తామన్నారు. కార్యక్రమంలో నియోజకవర్గ యువనాయకులు మండలి వెంకట్రాం, నియోజకవర్గ టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
పట్టిసీమ కాదు, ఇది వట్టిసీమ అని చెప్పాడు. గత 5 సంవత్సరాలుగా పట్టిసీమ మోటార్లు ఆడించిన పరిస్థితి లేదు. ఆ మోటార్లను తుప్పట్టిపోయిన పరిస్థితి వచ్చింది. మళ్ళా వాటిని బాగు చేయించి ఇవాళ నీటిని విడుదల చేసిన ఘనత నారా చంద్రబాబు గారికి దక్కిందని చెప్పి మాత్రం మనకు. నిన్న మనం విజయవాడలో నీళ్లు విడుదల చేశారు. సోమవారం నాటికి మనకి నీళ్లు జారుతాయి. సోమవారం నాడు మనం పులిగడ్డ యాప్గేట్ దగ్గర కార్యక్రమం చేస్తాం. దాంట్లో మళ్ళీ మీరందరూ కూడా పాల్గొని ఆనందోత్సవాలు ఆ రోజు మనం చేసుకుందాం. ఎందుకంటే విపత్కర పరిస్థితులు మన గోదావరి నీరు వచ్చింది మన దగ్గర. ఆ రోజు అలాంటి మన ఆనందాన్ని వ్యక్తం చేసుకుందాం. ఆ రోజు వ్యవహారం చేద్దాం. సోమవారం అంటే ఇలా టైం అది మీ అందరికి తెలియజేస్తాం. ఈ నీటిని మాత్రం దయచేసి మనం ముందుగా తాగునీటి సమస్య పరిష్కారం కోసం చెరువులు నింపుకోవటానికి మనం ముందుగా ఉపయోగించుకోవాలి. ఆ తర్వాత వ్యవసాయం కొరకు వినియోగించుకుందాం. ఎందుకంటే అన్ని చెరువులు కూడా వాళ్ళు ఎండిపోయిన పరిస్థితి వచ్చింది. ఈ స్థితిలో ఇమ్మీడియట్గా చెరువులు నింపుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. అంచేత గ్రామ సర్పంచులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, ఇప్పుడే మీరు సంసిద్ధమై ఉండి రాగానే వెంటనే నీళ్లు పెట్టించేస్తే ఆ తర్వాత రైతులు ఆ నీళ్లు ఉపయోగించుకోవడానికి ఆస్కారం ఏర్పడుతుందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం.